నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే ప్రపంచ కార్మికుల దినోత్సవమైన ఇంటర్నేషనల్ వర్కర్స్ డే సందర్భంగా అనేక అనేక కార్మికులకు సంబంధించిన అంశాల మీద మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకోసారి ప్రధానంగా మనం గమనించట్లయితే మాత్రం తెలంగాణ ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం చేసినప్పుడు ఆ విలీనం సంబంధించిన బిల్లు అసెంబ్లీలో ఆమోదం తెలిపి గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే గవర్నర్ గారు ఈ బిల్లులో లోపాలు ఉన్నాయని చెప్పి ఆపమని చెప్పడం, అడ్డుకోవడం. అయితే ఈ అడ్డుకున్నది ఏదైతే అంశం ఉందో దీని గవర్నర్ గారి ఇంటి ముందు కూడా ఈ ట్రేడ్ యూనియన్ లీడర్లు, ఆర్టీసీ సంబంధించిన కార్మిక సంఘాలు ధర్నా చేయడం జరిగింది. అసలు ఆ టైంలో కూడా నేను ఈ గవర్నర్ గారి యొక్క విధానం కరెక్టే అని నేను చెప్పడం జరిగింది. ఏదైతే గవర్నర్ గారు ఎందుకు అడ్డుకున్నారు, అదేవిధంగా ఈ బిల్లులో ఉన్న లోపాలు ఏంటి అనే విషయాన్ని కూడా నేను ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవసరమైతే ఆ వీడియోని మీకు మరొకసారి పెట్టే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం గమని గమనించట్లు గమనించట్లయితే మాత్రం తెలంగాణ ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం, గవర్నర్ వర్సెస్ సీఎం, గవర్నర్ గారికి సీఎం గారికి అప్పుడు కేసీఆర్ గారికి గొడవ జరిగింది. దేనికి? Industrial dispute act nineteen forty seven, industrial dispute act nineteen forty seven. ఈ industrial dispute act nineteen forty seven అనేది ఏదైతే అంశం ఉందో ఇది గవర్నర్ గారు ప్రధానంగా దీన్ని లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేయడం జరిగింది. నేను గవర్నర్ గారికి మద్దతు ఇచ్చింది కూడా ఈ industrial dispute act nineteen forty seven ప్రకారమే నేను ఆ రోజు వీళ్ళకి ఎవరైతే గవర్నర్ గారు ఏదైతే అడ్డుకుంటున్నారో బిల్లులో కొన్ని సవరణలు చేయాలి అని అంటున్నారో అది కరెక్ట్ అని నేను చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించట్లేదు, టీఎస్ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేసిన తర్వాత industrial dispute act nineteen forty seven అనేది వర్తించదు అని చెప్పి అప్పటి ప్రధాన కార్యదర్శి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అప్పటి ప్రధాన కార్యదర్శి చెప్పడం జరిగింది. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ప్రధాన కార్యదర్శి చెప్పడం జరిగింది. ఏంటి? టీఎస్ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేసిన తర్వాత industrial dispute act nineteen forty seven అనేది వర్తించదు అనేది. అదేవిధంగా ఏవైతే శాలరీస్ కావచ్చు, లేకపోతే రిటైర్మెంట్ కావచ్చు, రిటైర్మెంట్ సంబంధించిన బెనిఫిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యో ఉద్యోగులతో సమానంగా వస్తాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది ఏదైతే యూనియన్ లీడర్స్ అదేవిధంగా కొంతమందిని రాంగ్గా గైడ్ చేసి గవర్నర్ గారు ఈ బిల్లును ఆపుతున్నారని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. గవర్నర్ గారి ఇంటి దగ్గర గొడవ చేయడం జరిగింది. గవర్నర్ ఇంటి దగ్గరే ట్రేడ్ యూనియన్ లీడర్లు, ఆర్టీసీ కార్మికులు ధర్నా చేయడం జరిగింది. అయితే ఒకసారి మనం గమనించేట్లయితే మాత్రం ఈ యొక్క బిల్లులో ప్రధాన అంశం ఏంటంటే industrial dispute act nineteen forty seven అంటే ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఈ డిస్ప్యూట్ యాక్ట్ అనేది వర్తించదు. ఎప్పుడైతే ఈ డిస్ప్యూట్ యాక్ట్ వర్తించదో ఒక ఎంప్లాయీని సస్పెండ్ చేసినా, లేదా ఒక ఎంప్లాయీని తీసివేసినా, లేకపోతే ఒక ఎంప్లాయీస్కి మేనేజ్మెంట్కి ఏ గొడవ వచ్చినా సరే వీళ్ళు లేబర్ కోర్టుకు వెళ్ళే రైట్స్ కోల్పోతారు. లేబర్ కోర్టుకు కూడా వెళ్ళే రైట్స్ని కోల్పోతారు. లేబర్ కోర్టు కూడా వెళ్ళడానికి అవ్వదు. మేనేజ్మెంట్ ఏం చెప్తే దాన్నే మీరు ఫాలో అవ్వాలి. కాబట్టి ఈ యూనియన్లో ఈ ఎవరైతే ఆర్టీసీ సంబంధించిన ప్రైవేట్ వర్గం లేకపోతే ఆర్టీసీ సంస్థలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఉద్యోగం సస్పెండ్ చేయడం లేకపోతే తీసివేయడం జరుగుతుంది. అప్పుడు ఈ ప్రభుత్వంలో ఎప్పుడైతే విలీనం జరిగిందో ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ అనేది వర్తించలేనప్పుడు ఖచ్చితంగా ఈ కార్మిక వర్గానికి మొత్తం తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ industrial dispute act nineteen forty seven కోసం కూడా నేను ఆ రోజు అంటే సంవత్సరం క్రితమే నేను గవర్నర్ గారు ఈ విషయాన్ని అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కూడా వర్తించేలా చేయాలి అని చెప్పి బిల్లులో మార్పులు తీసుకురావాలని చెప్పి ఆ రోజు గవర్నర్ గారు చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని మార్పులు తీసుకొచ్చి ఆమోదం తెలిపినట్టు ఉంది. అయితే ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ఈ ఆర్టీసీ వాళ్ళకి వర్తించలేని పక్షంలో పూర్తిగా వీళ్ళ ఏదైతే ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత ఈ ఆర్టీసీ సంబంధించిన, ఎందుకంటే ఆర్టీసీ అనేది ఒక సంస్థ, అవి ఎప్పుడైతే ప్రభుత్వంలో విలీనం అయిందో ఖచ్చితంగా ఈ యొక్క వీళ్ళకి ఉన్న రైట్స్ అన్ని కూడా కోల్పోతారు, పూర్తిగా ప్రభుత్వం ప్రభుత్వం యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతారు. ఒక ఉద్యోగం తీసేసినా ఏం చేసినా వీళ్ళు దాన్ని ఛాలెంజ్ చేయడానికి అంటే ఫైట్ చేయడానికి ఏ రకమైన రైట్స్ లేకుండా కోల్పోతారు. అందుకే ఈ యొక్క బిల్లుని అప్పుడు గవర్నర్ గారు అడ్డుకోవడం జరిగింది, ఈ బిల్లులో మార్పులు చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఈ మా ఈ బిల్లులో కొన్ని వర్కర్స్ సంబంధించిన వాళ్ళకి నష్టం కలుగుతుంది కాబట్టి అందుకే ఈ బిల్లుని ఆపాను, వేరే ఉద్దేశం లేదని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పడం జరిగింది. అయితే కొంతమంది యూనియన్ లీడర్స్ని రాంగ్గా గైడ్ చేయడం వల్ల లేకపోతే వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల గవర్నర్ గారు ఇంటి ముందు ధర్నా చేయడం జరిగింది. అయితే ఈ బిల్లు కూడా ఏంటంటే ఎలక్షన్స్ చాలా తక్కువ టైము, ఎలక్షన్స్ కోడ్కి చాలా తక్కువ టైంలోనే ఈ బిల్లు తీసుకురావడం జరిగింది, వెంట వెంటనే వెంట వెంటనే. ఎందుకంటే తెలంగాణ సంబంధించిన ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ధర్నా చేయడం, ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఈ ఆర్టీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ కలవడం ఒకేసారి ఇది ఎలక్షన్లో బాగా ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్పి వెంట వెంటనే బిల్లుని తీసుకొచ్చారు. చాలా సడన్గా తీసుకొచ్చారు బిల్లుని ఎలక్షన్ దగ్గరలో. ఈ విషయాన్ని మన అప్పుడున్న కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అవును మేము ఎలక్షన్ కోసమే తెచ్చామని కూడా ఆయన ఓపెన్గా చెప్పేశారు. తర్వాత కూడా ఎలక్షన్ కోసమే బిల్లు తీసుకొచ్చారంటే అవును తీసుకొచ్చాం, మాకు రాజకీయ మాది ఒక రాజకీయ పార్టీ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఏదైతే ఎన్నికల కోసం తీసుకొచ్చిన సడన్గా తీసుకొచ్చిన ఈ బిల్లు ఏదైతే ఉందో ఈ బిల్లు డిస్ప్యూట్లోకి వెళ్ళడం జరిగింది. ఈ అయితే ఈ సమస్య అంతా కూడా గవర్నర్ గారే ఈ సమస్యను లేవనెత్తారని చెప్పి కూడా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా చేయడం జరిగింది. కాబట్టి వర్కర్స్ కున్న రైట్స్ని ఏదైతే నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి గవర్నర్ గారు ఆమోదం తెలిపేసిన తర్వాత ఇంకా పూర్తిగా దాన్ని ఇంక వేరే ఏమి చేయలేము. కాబట్టి ఈ వర్కర్స్కి అన్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు కూడా అశ్వత్థామ రెడ్డి గారు కూడా మన బీజేపీ పార్టీలో పనిచేశారు, ట్రేడ్ యూనియన్ లీడరు. ఆయన కూడా ఆయన కూడా చాలా ఈ విషయాన్ని కూడా బలంగా చెప్పడం జరిగింది. ఏదైతే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కోసం కూడా ఆయన చాలా బలంగా నిలబడి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే టీఎస్ఆర్టీసీ సంబంధించిన ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో విలీనం చేసేస్తామని సంబరం పడిపోవడం కాకు కాదు, ఈ యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో వారి ఎంప్లాయీస్ సంబంధించిన అవన్నీ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజు గవర్నర్ గారు అడ్డుకోవడం జరిగింది. తర్వాత అంటే ఏ బిల్లు తీసుకొచ్చినా సరే అత్యవసరంగా తీసుకొచ్చి ఎన్నికల ముందు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా సమీక్షించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పి గవర్నర్ గారు కూడా తప్పు చేశారు అనుకో, నష్టపోయేది ఎవరు? ఆర్టీసీ ఎంప్లాయీసే. ఆర్టీసీ ఎంప్లాయీసే నష్టపోతారు, గవర్నర్ గారు నష్టపోరు లేదా ప్రభుత్వం నష్టపోదు. కాబట్టి ఈ అంశాల మీద కూడా నేను ఆ రోజు విశ్లేషించడం జరిగింది. గవర్నర్ గారు ఏదైతే అబ్జెక్షన్ చేస్తున్నారో, గవర్నర్ గారు ఏదైతే ఈ బిల్లు మార్పు చేయాలంటున్నారో అందులో నిజం ఉంది, ఖచ్చితంగా దాన్ని మార్పు చేయాలి అని నేను చెప్పడం జరిగింది. అంటే కొంతమంది అన్నారు నాగరాజు గారు లేదు ఇది గవర్నర్ గారు కావాలని అడ్డుకుంటున్నారు, ఆయన బీజేపీ ఉన్నారు కాబట్టి అడ్డుకుంటున్నారని చెప్పారు. కాదు కాదు, నేను సబ్జెక్టు సబ్జెక్ట్ బేస్ మీద నేను చెప్తాను, ఒక పార్టీకో ఒక వ్యక్తికో కాదు, అందులో ఉన్న సబ్జెక్ట్ వాస్తవం ఉంటే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేస్తాం. కాబట్టి గవర్నర్ గారు తీసుకొచ్చిన నిర్ణయం కరెక్టే, అడ్డుకున్న నిర్ణయం కూడా కరెక్టే, దాన్ని మార్పు చేయాలని అడుగుతున్నారు, దానికి అది ఖచ్చితంగా అది కరెక్టే అని చెప్పి నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆర్టీసీకి సంబంధించిన తెలంగాణ ఆర్టీసీ సంబంధించిన అప్పుడు చాలా పెద్ద వివాదం జరిగింది. ఈ అంశాన్ని నేను ఆ రోజే మాట్లాడాను, వీడియో కూడా మీకు తెచ్చి పంపించే మీకు మీకు నెక్స్ట్ నేను పంపిస్తాను వీడియో కూడా. కాబట్టి ఏదైతే ప్రభుత్వాలు తీసుకొచ్చే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి కొంతమంది కార్మిక సంఘాలకే తెలుస్తాయి, అందరికీ తెలియవు. కాబట్టి ఏ విషయాన్ని కూడా మేము లోతుగా అంత అధ్యయనం చేయకుండా వెంటనే మేము చెప్పం. అన్ని యాంగిల్లో పరిశీలించిన తర్వాతే మేము దాన్ని విశ్లేషణ చేసే చేసే ప్రయత్నం చేస్తాం తప్ప ఏదో తొందరగా ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్ వెంటనే తీసుకొచ్చింది, కానీ వెంటనే గవర్నర్ గారు ఆమోదించారా? ఆమోదించలేదు. కాబట్టి ఏదైనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కావచ్చు, లేకపోతే అది కొంత వెంటనే అందరికీ అర్థం కాకపోయి ఉండొచ్చు. కాబట్టి ఏదైతే ఆ రోజు నేను గవర్నర్ గారికి మద్దతు ఇచ్చాను, గవర్నర్ గారు తీసుకున్న నిర్ణయం సరైనదని చెప్పడం జరిగింది. ఆ చెప్పడం వెనకాల ఎంత స్టోరీ ఉంది. Thank you.